ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
రాజులకు రాజైన ఈ మన విభుని పూజ చేయుటకు రండి. ఈ జయశాలి కన్నా మనకింకా రాజవరును లేరని. రాజులకు రాజైన ఈ మన విభుని పూజ చేయుటకు రండి. కరుణగల సోదరుండయ్యన ధరణికే తెంచెనయ్యా. స్థిరముగా నమ్ముకొనినా మనకు సగు పరలోక రాజ్యమును. రాజులకు రాజైన ఈ మన విభుని పూజ చేయుటకు రండి. నక్కలకు బొరియాలుండే ఆకాశ పక్షులకు గూళ్ళుండేను. ఒక్కింత స్థలమైనాను మన విభుని ఎక్కడ లేకుండేను. రాజులకు రాజైన ఈ మన విభుని పూజ చేయుటకు రండి. అపహాసములు చేయుచు నాయన యాననము పైనుమియుచు కృపమాలిన సైనికులందరూ నెపమూలెంచుచుగొట్టిరి. రాజులకు రాజైన ఈ మన విభుని పూజ చేయుటకు రండి. కరమూనం దొక్కరెల్లా పొడకను తిరముగా నుడిచివారన్ ధరణి పాపి శ్రేష్ఠుడా నీకిప్పుడు దండమనుచును మ్రొక్కిరి. రాజులకు రాజైన ఈ మన విభుని పూజ చేయుటకు రండి. ఇట్టి శ్రమలను పొందిన రక్షకుని పట్టుదలతో నమ్మిన అట్టహాసము తోడను పరలోక పట్టణంబున చేర్చును. రాజులకు రాజైన ఈ మన విభుని పూజ చేయుటకు రండి.
ప్రియులారా, ప్రభు పేరిట మీ అందరికీ కూడా శుభాలు తెలియజేస్తూ, మరి గడిచినటువంటి భస్మ బుధవారం నుండి మరలా తిరిగి భస్మ బుధవారం వరకు ప్రతి ఒక్కొక్కరిని కూడా పేరు పేరు చెప్పిన మరి కరుణించి ప్రేమించి ఆశీర్వదించినటువంటి దేవుడు మనకిచ్చిన అవకాశాన్ని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తూ ఉన్నా. ప్రియులారా, ఈ మండలకాల వాక్య ధ్యానాలు ఈ నలభై దినాలు కూడా మరి నేను, నా రెండవ కుమార్తె రెవరెండ్ రాజీ ప్రియాంక ఫ్రమ్ కువైట్ ఇద్దరము కూడా మరి షేర్ చేసుకుని ఈ వాక్యాన్ని మీకు అందించడానికి ప్రార్థనాపూర్వకంగా మేము సిద్ధపడుచు ఉన్నాం. మరి యొక్క ఆరాధనలు నలభై దినాలు ప్రతి ఉదయం మరి ఐదు గంటలకు ప్రసారం చేయబడుతుంది. కాబట్టి Pandu Prince and Sisters YouTube channel కొరకు ప్రార్థన చేయాలని, మరి ప్రతి కుటుంబము మీ బిడ్డల బిడ్డలతో కూడా కలిసి ఈ యొక్క మండల కాల ధ్యానాల్లో భాగస్థులుగా ఉండి దైవ దీవెనలు పొందుకోవాలని ప్రభు పేరట మరి ఒకసారి నేను ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నాను. మంచిదండి, దేవుడు మనకు ఒక మంచి సమయాన్ని ఇచ్చారు. దైవ సన్నిధిలో ఈ నలభై దినాలు దైవ ధ్యానాలు చేయటానికి, ప్రార్థనలు చేసుకుంటానికి, ఆధ్యాత్మికంగా బలపడటానికి దేవుడిచ్చిన మంచి సమయమును బట్టి మరి మనమందరము కూడా దేవునికి వందనాలు చెల్లిందామా? మంచిదండి, దేవునికి వందనాలు. ప్రియులారా, ఈ యొక్క భస్మ బుధవారపు ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడినటువంటి పరిశుద్ధ వాక్యాన్ని చదువుకుందాం. అందరం కూడా పరిశుద్ధ గ్రంథాన్ని తెరచి యోవేలు గ్రంథము రెండవ అధ్యాయం, యోవేలు గ్రంథము రెండవ అధ్యాయం పన్నెండవ వచనాన్ని కలిసి చదువుదాం. పన్నెండవ వచనం, ఇప్పుడైనను మీరు ఉపవాసముండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనఃపూర్వకముగా తిరిగి నా యొద్దకు రండి, ఇదే యెహోవా వాక్కు. ప్రియమైన విశ్వాసులారా, కుటుంబీకులారా, భస్మ బుధవారము అనగా అందరికీ తెలిసినటువంటి మాటలే అయినప్పటికీ ప్రభు ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి వాటిని మరలా మనం గుర్తు చేసుకుందాం. యాష్ వెన్స్డే అని మనం చెప్పుకుంటున్నాం. బూడిద బుధవారము అని తెలియపరుస్తూ ఉంటున్నది. భస్మము అనగా బూడిద. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ నలభై దినాలు కొరకు కూడా భక్తులు చెబుతున్నటువంటి మాట వ్రత దినాలు, తపో దినాలు, నియమ దినాలు, అలాగున దీక్షా దినాలు, ఇటువంటివి చక్కటి మాటలు తెలియచేస్తూ ఉంటున్నారు. ఈ నలభై దినములు మనం జ్ఞాపకం చేసుకుంటే లెంట్ అనే మాట మనం మాట్లాడుకుంటున్నాం. లెంట్ అనే మాట ఆంగ్లో సాక్సన్ పదం. ప్రియులారా, ఇది చిగుర్చు కాలము అని చెప్పబడుతుంది. చెట్లు ఈ కాలములో ఆకు రాల్చి మరలా చక్కగా పచ్చగా చిగురించిన రీతిలో ఈ నలభై దినాలు, ఈ వ్రత దినాలలో విశ్వాసి తన యొక్క భక్తి జీవితంలో దేవునికి దగ్గరగా మనం జీవిస్తూ ప్రార్థిస్తూ మన యొక్క హృదయాలు కూడా ఆధ్యాత్మికమైనటువంటి రీతిలో ఫలింపు కలిగి ఉండటానికి చేసే సాధనము అని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నా. ప్రియులారా, ఈ లెంట్ డేస్ నలభై దినాలు అంటాం. దీనిని మండల కాలము అంటాం. మండలము అనగా నలభై దినాలు పెద్దలు లెక్క చెబుతూ ఉంటారు. ప్రియులారా, ఈ యొక్క భావము లెంట్ అనే మాటను ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు అక్షరార్థముగా చీల్చుట, పగులగొట్టుబడుట, చిగురించుట అనే భావం. ప్రభు యొక్క వాక్యం అంటుంది, మీలో ఉన్న రాతి గుండెను తీసివేసి మాంసపు గుండెను నేను ఇస్తాను. కాబట్టి మానవ జీవితాల్లో కొన్ని పర్యాయాలు మన హృదయ కాఠిన్యమును బట్టి వాక్యము వింటూ ఉన్న అంగీకరించకుండా ఉంటున్నటువంటి పరిస్థితిలో ప్రభు దగ్గర ప్రభువుతో మనము సాన్నిహిత్యం చేస్తూ ప్రార్థనలో బలపడి వాక్యము ద్వారా మనము మన జీవితాలను ప్రభువులోనికి మార్చుకొని మన యొక్క హృదయ స్థితి మార్పు చెందటానికి అనే మాటలు ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నాయి. ప్రియులారా, ప్రియులారా, ఇక్కడ ఈ యొక్క మరి యాష్ వెన్స్డే ఈ నలభై దినాలు బూడిద బుధవారం అని చెప్పబడుతుందంటే మనం క్లుప్తంగా మాట్లాడుకుంటున్నప్పుడు ఈ బూడిద మట్టల ఆదివారం నాడు మరి ప్రభువును ఊరేగిస్తూ ఖర్జూరపు మట్టలతో జేజేలు పలుకుతున్నటువంటి సమయంలో ఉన్నటువంటి ఆ యొక్క మట్టలు దాచి కాల్చి ఆ బూడిద చేసి ఆ బూడిదను ప్రతి మానవుని యొక్క నుదుటి మీద మరి సిలువ గుర్తు వేయటం అనాదిగా ఒక ఆచారంగా ఉంది. అంటే దీని భావం ఏమిటి అని ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు మానవుడా నీవు మన్నే కొనక తిరిగి మంటికి మన్నైపోతావు అని ఒక భావము తెలియచేస్తూ అనాది కాలము నుండి ఇది ఒక సాంప్రదాయంగా చెప్పబడుచున్నటువంటి సత్యము అని జ్ఞాపకం చేసుకుంటున్నాం. బూడిద మరి ఇంకా దేనికి అని ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు ఇది దుఃఖానికి, పశ్చాత్తాపానికి కూడా ఇది ఒక గుర్తుగా ఉంటూ ఉన్నది ప్రియులారా. మరి పితరులు అయిన వారు గోనె పట్టకట్టుకుని బూడిదలో కూర్చుండి వారి అట అంగలార్చి ప్రార్థన చేసినటువంటి దినాలు మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం. మానవుని యొక్క జీవితంలో ఈ బూడిద అనేది దుఃఖానికే కాదు కానీ మరణానికి కూడా ఒక సాంకేతికంగా ఉంది. కనుక ఈ యొక్క బూడిద కొరకు ఎన్నో సత్యాలు ఇంకా మనకు మరి చెప్పబడినట్లుగా జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఈ నలభై దినాలు ఎక్కడ నుండి ఆచరింపబడింది అని ఆలోచన చేస్తే ఇక్కడ మరి ఈ పోప్ గ్రెగరీ the great ఆయన కాలం నుండి ఆ నిష్ఠ, ఆ ఆచారాలు ఇవన్నీ కూడా అది ఇక్కడ ఆచరణలోకి వచ్చాయి. కాబట్టి ఇక్కడ పునరుద్ధానానికి దినముగా యేసుక్రీస్తు ప్రభు మరణమును గెలిచి తిరిగి మూడవ దినమున లేచినటువంటి దినమునకు ఇక్కడ మరి ఆ క్రీస్తు ప్రభు యొక్క శ్రమల కాలాన్ని నలభై దినాలు సూచిస్తూ ఉంటున్నట్లుగా మనం చూస్తున్న వాటిని వ్రత దినములు అని చెప్పబడుతుంది. ఐరేనియస్ అనే పండితుడు కూడా ఇక్కడ రోమ్ బిషప్ అయినటువంటి విక్టర్ వంటి వారు కూడా ఈ సాంప్రదాయాన్ని వాళ్ళు బలపరిచినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం ప్రియులారా. ఈ మండల కాలము కొరకు ఆలోచన చేస్తే నలభై దినాలు ఎందుకు ఏర్పాటు చేశారు అంటే పరిశుద్ధ గ్రంథంలో చాలా విషయాలు చక్కగా చెప్పబడ్డాయి. కొన్ని విషయాలు మాత్రమే మనం జ్ఞాపకం చేసుకుంటే ఈ నలభై దినాలు అట నోవాహు జలప్రలయం కొరకు జ్ఞాపకం చేసుకుంటున్నాం. అలాగే మోషే సీనాయి పర్వతం మీద నలభై దినాలు ఉన్నట్లు, వేగులు వారు నలభై దినాలు వారు దేశమును సంచరించి తిరిగి వచ్చారు అని మాటలు తెలియచేస్తూ ఉన్నాయి ప్రియులారా.
ఏలియా కూడా ఆయన భోజనము చేసి ఆ బలము చేత నలుగురు రాత్రి పగళ్ళు కూడా ఆయన ప్రయాణించి హోరేబులకు చేరారు. యోనా గ్రంథములో చూస్తూ ఉంటున్నప్పుడు ఇక నలభై దినములకు ఇదిగో నినివే పట్టణము నాశనము కాబోతుంది అని ఇక్కడ చిన్న ప్రవక్త యోనా ప్రకటించినట్లు. అలాగున ఎన్నో దాఖలాలు పరిశుద్ధ గ్రంథములో నలభై సంఖ్యకున్నటువంటి ప్రత్యేకతలు చెప్పబడినట్లుగా చూస్తూ ఉంటున్నాం ప్రియులారా. ప్రియులారా, ఈవేళ యోవేలు గ్రంథం రెండవ అధ్యాయం పన్నెండవ వచనంలో చెబుతున్నటువంటి మాట, ఇప్పుడైనా మీరు ఉపవాసం ఉండి. దేవుడు మనకు ఇచ్చినటువంటి మరొక అవకాశం. Past is past but soon is better. నువ్వు ఇంతవరకు దేవుని దగ్గరికి రాలేకపోయావా? ఉపవాసం ఉండి ప్రార్థన చేయలేకపోయావా? దేవుడు ప్రేమ కలిగిన దేవుడు, కనికరము కలిగిన దేవుడు, జాలి కలిగిన దేవుడు. ఇప్పుడైనా ఇదిగో నా యొద్దకు మీరు రండి, మీరు కన్నీరు కార్చండి, మీరు దుఃఖించండి, మనఃపూర్వకంగా తిరిగి నా యొద్దకు రండి అని ఆయన ఈవేళ మనకు ఇవ్వబడినటువంటి వాక్యంలో వాగ్దానము చేస్తూ ఉంటున్నట్లుగా చూస్తూ ఉంటున్నాం ప్రియులారా. ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, మరి యొక్క శ్రేష్టమైనటువంటి ఆరాధనలో మరికొన్ని మాటలు మనము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నప్పుడు ఉపవాసము అనే దాని కొరకు ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు ఇక్కడ ఐదు మాటలు ఉపవాసము కొరకు తెలియచేయబడినట్లుగా చూస్తూ ఉంటూ ఉన్నాం. ఈ ఐదు మాటలు ఊ అనగా ఉపేక్షించుట, పా అంటే పరీక్షించుకునుట, వా అనగా దేవుని యొక్క వాక్యము చేత, సా అనగా సన్నిధి, దేవుని యొక్క సన్నిధిలో ఉపవాస ము దేని కొరకు ప్రయత్నాలంటే ముక్తి, దానినే మనము పరలోకము అంటాం. దాని కొరకు మనము మనము ఉపవాసము, మనము ఉపవాస ప్రార్థన చేయవలసినటువంటి అవసరత ఉంది అని దైవవాక్యము సెలవిస్తున్నది. ఈ ఉపవాస దినాలలో నువ్వు ఎక్కడికి రావాలంటే ప్రభు చెంతకు, శిలువ చెంతకు రావలసినటువంటి అవసరత ఉంటూ ఉన్నది ప్రియులారా, ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా. అందుకనే మనము ఇప్పుడైనా మనము ఉపవాసం ఉండి మనము ఉపవాసం ఉండి ఏం చేయాలటండి? కన్నీరు కార్చాలి. పశ్చాత్తాపానికి గుర్తుగా ఉంటుంది. కన్నీరు కార్చాలి, దుఃఖపడాలి, దుఃఖపడేవారు ధన్యులు అని దేవుని యొక్క వాక్యం. కాబట్టి ఇప్పుడైనా మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడిచిచు దుఃఖించచ్చు మనఃపూర్వకముగా ఇష్టపూర్వకంగా తప్పిపోయిన చిన్న కుమారుడు తప్పు తెలుసుకుని తిరిగి తన తండ్రి యొద్దకు వచ్చినట్లు ఇష్టపూర్వకముగా తిరిగి దేవుని యొద్దకు రావలసినటువంటి అవసరత. కాబట్టి ఇప్పుడైనా మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడిచిచు దుఃఖించచ్చు మనఃపూర్వకంగా తిరిగి నా యొద్దకు రండి.
కాబట్టి ప్రియులారా, మరి ఎవరు ఉపవాసం చేయాలి? ఇది ఒక ఆలోచన ఒకరు కలగవచ్చేమో. కాబట్టి ఎవరు అంటే ఎవరెవరో ఇక్కడ యోవేలు గ్రంథంలో రెండవ అధ్యాయంలో పదిహేనవ వచనము నుండి కొన్ని మాటలు రాయబడుతున్నాయి. సియోనులో బాకా ఊదడి, ఉపవాస దినము ప్రతిష్ఠించుడి, వ్రత దినము నియమముగా ప్రకటన చేయుడి. కాబట్టి ఉపవాస దినాలు ప్రతిష్ఠించుకోవాలి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉన్నారు. ఇక్కడ దేవుని యొక్క వాక్యములో పదహారవ వచనాన్ని చూస్తూ ఉంటున్నప్పుడు ఇక్కడ ఆ ఉపవాసానికి ఎవరిని పిలవాలి? జనులను సమకూర్చండి, సమాజకు సమాజ కూటములు ప్రతిష్ఠించండి. వాటిలో అంటాడు పెద్దలను పిలువనంపుడి. పెద్దలంటే పెద్ద వయస్కులని అంతే తప్ప లీడర్షిప్లో పెద్దల కాదు, పెద్ద వయస్కులు, ఎల్డర్స్. కాబట్టి పెద్దలను పిలువుడి, చిన్నవారిని. చూసారా ఎవరెవరిని పిలుస్తున్నాడు? చిన్నవారిని. మరి ఇంకెవరిని? స్తన్యపానము చేయు బిడ్డలను కూడా తీసుకుని రండి. దేవుడు ఇక్కడ ఆయన వాక్కు ఏమంటుందో డిఫరెన్సియేషన్ అనేది గమనిద్దాం. ఒకటి పెద్దలనట ఆయన దేవుని యొక్క వాక్యం అంటే జనులను సమకూర్చుడి, పెద్దలను పిలువుడి, చిన్నవారిని, స్తన్యపానము చేయు బిడ్డలను తీసుకుని రండి. వారిని పిలవటం కాదు, బిడ్డలను తీసుకుని వచ్చే బాధ్యత తల్లిదండ్రుల మీద ఆధారపడి ఉంది. అంతేకాకుండా పెండ్లి కుమారుడు అంతఃపురములో నుండి, పెండ్లైన వాడు అంతఃపురములో ఉన్న అంతఃపురములో నుండి రావాలి, పెండ్లి కుమార్తె గదిలో నుండి కూడా రావాలి. అయ్యో ఈ వేళ వివాహమైంది అని కాదు కాదట, ఆ వేళ వివాహం అయినప్పటికీ కూడా ఇక్కడ పెండ్లి కుమారుడు అంతఃపురములో నుండి పెండ్లి కుమార్తె గదిలో నుండి రావలసినటువంటి అవసరత ఉంది ప్రియులారా. కాబట్టి ఇక్కడ యాజకులకు కూడా ఆయన పిలుపునిస్తా ఉన్నాడు. పదిహేడవ వచనంలో చూస్తే, యెహోవాకు పరిచర్య చేయు యాజకులు మంటపమునకును బలిపీఠమునకును మధ్య నిలబడి కన్నీరు విడవలసినటువంటి అవసరత. అంటే ఇక్కడ జనులను, పెద్దలను, పిల్లలను, స్తన్యపానము చేయవారిని, పెండ్లి కుమారుని, పెండ్లి కుమార్తెను, యాజకులను కూడా ఎక్కడికి పిలుస్తున్నాడు? ఉపవాస వ్రత దినాలకు ఆయన పిలుస్తున్నాడు. అంటే అందరూ దేవుని యొక్క సన్నిధిలో మనము ఉపవాసము ప్రకటించవలసినటువంటి అవసరత ఉంది అని దేవుని యొక్క వాక్యము ప్రియులారా. ఇప్పుడు ఉపవాసం యొక్క ప్రాధాన్యత మనం ఆలోచన చేద్దాం. ఉపవాసము చేయటమే ప్రధానమైనది కాదు.
ఉపవసించి మనం చేయవలసినటువంటి బాధ్యత ఏంటంటే దైవ సన్నిధిలో ప్రార్థన చేయవలసినటువంటి అవసరత. అందుకనే దేవుని యొక్క వాక్యాన్ని మనం ఆలోచన చేస్తే ఈవేళ మనకు ఇవ్వబడినటువంటి దైవ వాక్యము మత్తయి సువార్తలో కూడా ఆరవ అధ్యాయము మనకు ఇవ్వబడింది ప్రియులారా. ఈ మత్తయి సువార్తలో ఆరవ అధ్యాయములో మనము పదహారవ వచనం నుండి ఉపవాస ప్రార్థన ఏ విధంగా చేయాలి, ఆ ప్రార్థన నియమాలు ఏమిటో చెబుతున్నాడు. ఇక్కడ మనం ఉపవాసము చేస్తున్నప్పుడట వేషధారుల వలె ఉండవద్దు అంటున్నాడు. అలాగనే మనము ఉపవాసము చేస్తుంటున్నప్పుడు మనుష్యులకు నువ్వు కనబడవలనని ప్రయత్నము నీవు చేయవద్దు. ఉపవాసం చేస్తున్న నీవు నీ ముఖాన్ని వికారము చేసుకొనవద్దు అని ప్రభు చెప్పి ఆయన చెబుతున్నటువంటి మాట ఏమిటంటే, దైవవాక్యం అంటుంది, తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నా. కాబట్టి నీవు రహస్యమందున్నటువంటి నీ తండ్రి ఆ యొక్క సన్నిధిలో ఏం చేయాలంటే నీవు ఉపవాసము ప్రార్థన చేయి, నీవు తల వంచుకో, నీ ముఖము కడుగుకో, అప్పుడు రహస్యమందు చూచుచున్న తండ్రి నీకు ప్రతిఫలము ఇచ్చాడు. కాబట్టి ఉపవాస ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ ఉపవాస ప్రార్థన చేస్తున్నటువంటి వ్యక్తి యొక్క మరి పరిస్థితులు ఏ విధంగా ఉండాలి, తన భక్తి జీవితం ఎలా ఉండాలో, ఏ విధంగా ప్రార్థన చేయాలో ఉపవాసములో ఇక్కడ చక్కగా మరి ప్రభు తన శిష్యులకు ఆయన చెప్పినటువంటి మాటలు మనము జ్ఞాపకం చేసుకున్నాం. మరి యోనా గ్రంథములో మనకు తెలియచేసినటువంటి మాటలు ఉపవాసము చేయటానికి పిలిపించాడు ప్రభు. ఆయన అంటాడు, ఇప్పుడైనా మీరు ఉపవాసం ఉండండి అంటాడు, కన్నీరు కార్చండి అంటాడు, దుఃఖపడండి అంటాడు. అలాగనే మీరు ఎలాగా మనస్ఫూర్తిగా ఆయన యొద్దకు రండి. ఇవన్నీ మారు మనసుకు తగిన అనుభవం, పశ్చాత్తాపానికి కలిగినటువంటి అనుభవాలు ఆయన చెబుతూ ఆ ఉపవాసము ఉపవాస ప్రార్థన ముగింపుగా ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు యోనా గ్రంథములో మూడవ అధ్యాయములో యెహోవా వాక్కు రెండవ మారు యోనాకు ప్రత్యక్షమైనప్పుడు ఆయనకు జరిగిన సంఘటన రెండవ అధ్యాయంలో మొదటి అధ్యాయంలో మనకు తెలుసు. అటువంటి పరిస్థితుల్లో యోనా ఆ నినివే పట్టణానికి వెళ్లి తాను ప్రకటన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడట అక్కడ చక్కటి మరి సంగతులు మనకు జరిగినట్లుగా చూస్తూ ఉంటున్నాం. ఒక దినమంత ప్రయాణమట ఆయన చేశాడట. నలుగురు దినాలకు నినివే పట్టణం నాశనం అవుతుందని ప్రకటన చేస్తున్నాడట. పట్టణపు వారు దేవుని యందు విశ్వాసముంచారు అని, వారు ఉపవాస దినాన్ని చాటించారు అని, గనులేమి అల్పులేమి అందరూ గోనె పట్టగొట్టుకున్నారని అక్కడ వాక్యము సెలవిస్తూ ఇక్కడ ఆ సంగతి ఆరవ వచనములో నినివే రాజునకు వినబడినప్పుడు అతడును తన సింహాసనం మీద నుండి దిగి తన రాజవస్త్రములు తీసివేసి, చూసారా, ఆ రాజుగా ఉన్నటువంటి ఆయన కూడా తనకున్నటువంటి అధికారాన్ని దేవుని కొరకు ఏం చేశాడంటే తీసివేసుకుని ఆయన గోనె పట్ట కట్టుకుని బూడిదలో కూర్చుండేను. కాబట్టి తన మంత్రులు ఆజ్ఞ ఇయ్యగా, ఆయన మంత్రులను ఆజ్ఞ ఇయ్యగా, ఒకవేళ దేవుడు మమ్మను తప్పనిసరిగా మనస్సు త్రిప్పుకొని పశ్చాప్తుడై మనము లయము కాకుండా తన కోపాగ్ని చల్లార్చుకున్న గనుక మనుషులు ఏది పుచ్చుకొనకూడదు, పశువులు గాని ఎద్దులు గాని గొర్రెలు గాని మేత మేయకూడదు, నీళ్లు త్రాగకూడదు అని అక్కడ ప్రకటన చేసిన తర్వాత మనుష్యులందరూ ఉపవాసము ప్రార్థనలో చివరికి మనం మార్పు ఏది రావాలని ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు ప్రియులారా, చక్కటి మాట వ్రాయబడుతూ ఉంటున్నది ప్రియులారా. వారి యొక్క దుర్మార్గతనట విడిచి తాము చేయు బలాత్కారమును మానివేయవలన్నట్టు హృదయ పరిస్థితి మార్పు చెందాలి. పశువులు కూడా అక్కడట మరి ఆ ఏం చేశాయంటే అవి కూడా నీటిని కూడా ముట్టనటువంటి పరిస్థితులు జరిగినప్పుడు దేవుని వాక్యం ఉంటుంది, ఆయన వారు చేయుచున్న క్రియలను దేవుడు చూచి పశ్చాత్తాప్తుడే వారికి చేయుదునని తన మాట ఇచ్చెను, కీడు చేయక మానెను. కాబట్టి మానవ జీవితాల్లో, మన జీవితాల్లో కూడా అలాగనే మన మీదకొచ్చే దేవుని యొక్క ఉగ్రత, పాప ఫలితాలు మన మీదకి దాడి చేయకుండా దేవుడు నలభై దినాలు మనకు అవకాశాలు ఇచ్చాడు. ఉపవాస ప్రార్థన, ఈ దీక్ష వ్రతాలు మనస్సు మార్చుకొని హృదయాన్ని మార్చుకొని ప్రభు చిత్త ప్రకారంగా దైవ సన్నిధిలో ప్రభువుతో మనము గోజాడి ప్రార్థించినప్పుడు యోబుల గ్రంథం రెండవ అధ్యాయంలో అక్కడ అంటాడు, ఆయన చేయను ఉద్దేశించిన కీడు చేయక ఆయన మానును అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తున్నారు. కాబట్టి దేవుడు మనకిచ్చిన ఈ భస్మ బుధవారం మొదలుకొని నలభై దినాలు మండలకాల వ్రత దినాల ద్వారా ఆధ్యాత్మికంగా మేళ్లు పొందుకుంటారు. దేవుడు మరి తన పరిశుద్ధాత్మ మనపై మెండుగా కుమరించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా దేవ, ఈ సంవత్సరం మాకు ఇచ్చినటువంటి ఈ మండల కాలం భస్మ బుధవారం బట్టి స్తోత్రాలు. వాక్యమును దీవించండి నాయన, ఫలింపచేయండి దేవా. మా హృదయాల్లో గొప్ప మార్పు, మా జీవితంలో పశ్చాత్తాపం కలుగుచ్చు. పరీక్షలు రాస్తున్నటువంటి టెన్త్ క్లాస్, ఇంటర్మీడియట్ తదితర పరీక్ష రాస్తున్న బిడ్డలను దీవించండి. బలహీనులైనటువంటి వారు ప్రభా, ఇదిగో తండ్రి గుండె బలహీనతగా ఉండి నైనా అనారోగ్యంతో ఉన్నటువంటి బిడ్డలు, యాక్సిడెంట్ అయిన బిడ్డలు, హాస్పిటల్లో ఉన్న బిడ్డలు, ఇంటి దగ్గర ఉన్న బిడ్డలు స్వస్థత కలుగుచ్చు. యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.